ప్రశాంత వాతావరణంలో పార్లమెంటు ఎన్నికలు నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేపడుతున్నామన్నారు కరీంనగర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పమేలా సత్పతి. కలెక్టరేట్లో మీడియాతో మాట్లాడిన ఆమె ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పదిహేడు లక్షల తొంభై ఆరు వేల మంది ఓటర్లు ఉన్నారని, ఇందులో పురుషుల కంటే మహిళా ఓటర్లు యాభై వేలు అధికంగా ఉన్నారన్నారు. నలభై ఆరు వేల మంది కొత్త ఓటర్లు నమోదయ్యారన్నారు. పదమూడు వేల రెండు వందల మంది ఎనభై ఐదు సంవత్సరాల పైబడిన వృద్ధులు, నలభై ఒక వేల ఐదు వందల మంది దివ్యాంగులు ఉన్నారన్నారు. వీరి కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేపడుతున్నామని స్పష్టం చేశారు. మొత్తం రెండు వేల నూట తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి ఎనిమిది వేల ఐదు వందల యాభై రెండు ఈవీఎంలను ఎన్నికల్లో ఉపయోగిస్తున్నామని చెప్పారు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ఐదు వేల ఐదు వందల మంది సిబ్బంది విధులు నిర్వర్తిస్తారన్నారు. ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు ఇంటి నుంచి ఓటు హక్కును వినియోగించుకునేలా ఎన్నికల కమిషన్ ఆదేశాలిచ్చిందని, ఈ సౌకర్యాన్ని వృద్ధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అత్యవసర సేవల్లో భాగంగా విధులు నిర్వర్తించే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును పన్నెండు వేల మంది వినియోగించుకోనున్నారన్నారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. ప్రజలంతా నిర్భయంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
ఇరవై మూడు లక్షలు డెబ్బై ఆరు వేల వరకు జనాభా ఉంటుంది పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మొత్తానికి. దాంట్లో ఎలక్టర్ పాపులేషన్ చూసుకుంటే పదిహేడు లక్షలు తొంభై రెండు వేల వరకు ఓటర్ పాపులేషన్ ఉన్నాయి. సో ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు చూస్తే టోటల్గా మనకి రెండు వేల నూట ఎనభై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దాంట్లో ఈసారి మనము రేషనలైజేషన్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఐదు పోలింగ్ స్టేషన్స్ అదనుగా కలపడం జరిగింది. ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్లో కరీంనగర్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక ఐదు పోలింగ్ స్టేషన్స్ కలవడం జరిగింది. So two thousand one hundred and ninety four total polling stations మన దగ్గర ఉన్నాయి. సో ప్రస్తుతానికి మన దగ్గర నామినేషన్ ప్రక్రియలు ప్రారంభమైంది నిన్నటి నుంచి. సో ఇప్పుడు వరకు మనకి మూడు నామినేషన్లు రావడం జరిగింది. రెండు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ నుంచి, ఒకరే బీజేపీ నుంచి రావడం జరిగింది. సో నామినేషన్ ప్రక్రియ సందర్భంలో కొన్ని రూల్స్ మీ అందరితో షేర్ చేస్తాను. ఆరో ఛాంబర్లో నేను నామినేషన్ కలెక్ట్ చేసేటప్పుడు ఓన్లీ ఐదుగురు మాత్రమే లోపలికి పర్మిటెడ్ ఉంటారు. మూడు వెహికల్స్ హండ్రెడ్ మీటర్స్ ఆరో ఆఫీస్కి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోపు ఓన్లీ మూడు వెహికల్స్ మాత్రమే అలౌడ్ ఉంటుంది. తర్వాత ఇండిపెండెంట్ క్యాండిడేట్ కానీ రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ ఉంటే స్టేట్లో పది ప్రపోజర్స్ సంతకం అవసరం పడుతుంది ఆ కాన్స్టిట్యుయెన్సీకి చెందిన వాళ్ళు. నేషనల్ కానీ state registered recognised political party ఉంటే ఒక ప్రపోజర్తో సరిపోతారు.